Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్ తోటి చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్. బిగినర్స్కి అయితే చాలా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలో నేనైతే చెప్తున్నాను. చూడండి, లైనింగ్ అనేది ఇలా పరుచుకున్నాను. క్లోజింగ్ అనేది మన వైపు ఉండేలాగా, కూరంచులు ఆపోజిట్ ఉండేలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద పరుచుకున్నాను. మనకిచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఎలా ఉందో సేమ్ అలాగే బ్లౌజ్ అనేది స్టిచ్ చేయమని చెప్పి కస్టమర్ అయితే ఇచ్చున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనకు ఇలాగే ఎలా ఉందో మన ఆది బ్లౌజు ఆ విధంగానే మనం కటింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అయితే చేసి ఇవ్వాలి ఈ బ్లౌజు. సో యాజ్ స్టేజ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఏం మార్పులు అనేవి చేయకుండా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది ఇలా పరుచుకొని చూడండి, వెనక వీపు దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే సైడ్ కుట్టు దగ్గర ఇప్పుడు వచ్చేసి నెక్ మనకున్న ఆది బ్లౌజ్లో కొంచెం ఒక పావించి ముందుకుండేలాగా మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. స్టిచ్ చేసేసరికి మనకు కరెక్ట్గా వస్తుంది. మనకి స్టిచ్చింగ్ కోసం ఆ పావించి ముందుకైతే నేను డ్రా చేసుకున్నాను. అలాగే షోల్డర్ ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉందో అదే విధంగా నేను మార్క్ చేసుకున్నాను. ఇంకొక పావించు పైన ఖర్చు కోసం అనేది ఇలా హాఫ్ ఇంచు ఉంటుందిలేండి, హాఫ్ ఇంచ్ అయితే నేను ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకున్నాను. సో ఇలా అనమాట. ఇప్పుడు చంక దగ్గర సైడ్ జాయింట్ కుట్టు మనకి ఎక్కడి వరకు పడుతుందో అక్కడికి టూ లైన్స్ అయితే నేను ఇలా గీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఖర్చు కోసం, రెండో లైను స్టిచ్ కోసం అనమాట. కరెక్ట్గా టూ లైన్స్ అనేవి ఇక్కడ నేను డ్రా చేసుకున్నాను. సో టోటల్గా మనకి బ్లౌజు అలాగే నెక్ దగ్గర కూడా చూడండి, ఆది బ్లౌజులో నెక్ ఎలా ఉందో అదే విధంగా నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చంక హ్యాండ్ ఆర్మ్ రౌండ్ షేప్ అనమాట. మనకి ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఖర్చుతో కూడా నేను ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడైతే బ్లౌజ్ తీసేసి ఇదంతా ఇలా మార్క్ చేసుకుని ఇలా తీసుకోవడం వల్ల మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా మనకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే బ్లౌజ్ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇది వచ్చేసి నెక్ రౌండ్ షేప్ అనేది నేను ఇలా డ్రా చేసేసాను. చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. జస్ట్ పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. బిగినర్స్కైనా చాలా అర్థమయ్యే పద్ధతిలో ఉంటుంది. చూడండి, టేప్తో కూడా నేను ఒకసారి చూసుకుంటున్నాను, కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి సైడ్ జాయింట్ అనమాట. ఇక్కడికి మనకి కుట్టు అయితే పడుతుంది. అలాగే బ్యాక్ డాట్ అనేది ఇక్కడ ఇలా వేసుకోవచ్చు. మీకు స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను బ్యాక్ డాట్ అనేది ఎలా వేయాలో బ్లౌజ్కి. సో అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ అనేది నేను కటింగ్ చేస్తున్నాను. ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నానో అదే విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను.
బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నాను, ఏ విధంగా కటింగ్ అనేది చేసుకుంటున్నానో మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా మీ బ్లౌజెస్ మీరే కటింగ్ అయితే చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే బయట కస్టమర్స్కి కూడా ఏమాత్రం భయం అనేది లేకుండా మీరు తీసుకొని బ్లౌజెస్ అనేవి కటింగ్ చేసి స్టిచ్ చేయొచ్చు. చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా నేను ఫోర్ ఫోల్డింగ్ అయితే హ్యాండ్స్ కోసం పరుచుకున్నాను. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, సేమ్ టోటల్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా మనం కటింగ్ చేయాలి. సో ఆది బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ వైపు ఈ విధంగా పరుచుకున్నాను. చూడండి, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాను. అలాగే బ్లౌజ్ పొడవు ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం. అలాగే చంక ఆమ్ రౌండ్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నాను. టూ లైన్స్ అయితే గీసేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ కరువు షేప్ అనేది నేను డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది వన్ ఇంచ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి హ్యాండ్ కరువు షేప్ అనేది ఇలా డ్రా చేసేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. హ్యాండ్ అనేది నేను కటింగ్ చేసేస్తున్నాను. కింద వచ్చి డబల్ లైన్స్ అయితే నేను గీసాను. రెండోది మన ఖర్చు కోసం అనమాట. సో టోటల్గా హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ వచ్చేసి కరువు షేపు లో అయితే తీయాలి. మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఫ్రంట్ వైపులో అనమాట. ఇలా ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకొని హ్యాండ్ కరువు అనేది నేను ఇట్లా తీసేస్తున్నాను. చూడండి, హ్యాండ్లో అనమాట. హ్యాండ్లో ఇలా తీసేసుకోవడమే. కటింగ్ అనేది నేను స్టిచ్చింగ్ అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మిగిలిన క్లాత్లో ఇది నా లైనింగ్ వచ్చేసి ఎనభై పాయింట్ల బిట్ అనమాట. మిగిలిన క్లాత్లో మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్, దాన్ని వచ్చేసి ఇలా క్రాస్గా పరుచుకున్నాను. అలాగే టూ ఇంచెస్ వచ్చి కింద ఫోల్డింగ్ అయితే చేసేసి మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా అవుట్లైన్ అనేది గీసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మొత్తం అంతా పరుచుకొని ఇలా డ్రా చేసుకోవడమే. సో టోటల్గా అలాగా కింద కూడా ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. సో ఇదనమాట. ఇలా గీసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసేసాను. ఇప్పుడు మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ నుంచి ఏ విధంగా మార్పులు అనేవి ఈ బ్యాక్ పార్ట్ని ఏ విధంగా మార్పులు చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఉక్సులు పట్టియండి. ఇది ఖర్చుతో కూడా ఇలా పట్టుకుంటే మనకు కరెక్ట్గా నెక్ అనేది తెలిసిపోతుంది. చూడండి, నేనైతే నెక్ ఇక్కడికి డ్రా చేసుకుంటున్నాను. పైన ఖర్చుతో కూడా పెట్టుకున్నాను అనమాట. అలాగే పైనుంచి కిందకి ఒక ఫోర్ ఉక్సుల దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఉక్సులు కాజా పట్టీ కోసం.
చూడండి, ఫోర్ హుక్స్లు అనమాట. ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి కిందకి ఫోర్ హుక్స్ల దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాటు మనకిచ్చిన ఆది బ్లౌజులో మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకొని కరెక్ట్గా మెయిన్ డాట్ పొడవు అనేది మనం మెజర్ చేసుకొని పెట్టుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ డాట్ ఖర్చు అనమాట. ఇలా పట్టుకుంటే కరెక్ట్గా మనకి మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో తెలిసిపోతుంది. లాగకూడదు, ఇది సింపుల్గా పట్టుకోవాలి ఈజీగా. సో అక్కడి నుంచి ఇలాగ మెజర్ చేసుకుంటే నాకు వచ్చేసి పొడవు అనేది ఇక్కడికి వచ్చింది. సో ఇదనమాట. ఇక్కడికి ఒక లైన్ అయితే నేను గీస్తున్నాను. దాన్ని వచ్చేసి షేప్ అనేది ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. సో ఇదనమాట ఫ్రెండ్స్. అంతే, చాలా ఈజీగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసేసుకోవడమే. అలాగే ఇది నెక్, ఫ్రంట్ నెక్ ఉక్సుల వైపే పట్టు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక పావించి లో అయితే నేను కటింగ్ చేస్తున్నాను. మార్కింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్, కటింగ్తో కటింగ్లో చేసేసాను. సో ఇదనమాట. ఇక్కడ సైడు స్టిచ్ దగ్గర ఒక టక్ అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే మనకి ఉక్సులు కాజా పట్టీ కోసం ఎలా మార్క్ చేసుకోవాలో మీకు మెయిన్ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూడండి ఒకసారి. సో మనకి ఇలా ఉన్నప్పుడు ఉక్సులు స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా ఉన్నప్పుడు ఒక త్రీ మూడేళ్ళు అనమాట. అలాగే డాట్ వెడల్పు వచ్చేసి రెండు వేళ్ళు. మన బొట్టునేలు ఉంది కదా, బొట్టునేలు కొంచెం తక్కువగా డాట్ పొడవు. ఇలా టేప్తో పని లేకుండా ఈజీగా మనం మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డాటు. ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు పైన ఒక వేలు వదిలేసి ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ఉక్సుల వైపు డాట్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అలాగే చంక దగ్గర కూడా సెంటర్ పాయింట్లో కరెక్ట్గా ఇలా డ్రా చేస్తే సరిపోతుంది. మనకు మెయిన్ డాట్ అనేది వస్తే ఆటోమేటిక్గా సైడ్ డాట్స్ కూడా ఈజీగా మనం డ్రా చేసేసుకోవచ్చు. సో టోటల్గా మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అంతే. చూడండి, సైడ్ జాయింట్ కూడా మనకు కరెక్ట్గా సరిపోయింది. సో టోటల్గా బ్లౌజ్ అనేది కటింగ్ ఈజీగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం నేను ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. సో ఇలా షేప్ బెల్ట్ అనేది మనకి ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది. ఆది బ్లౌజ్ ఒకసారి చూసుకుంటే కరెక్ట్గా మనకి షేప్ బెల్ట్ కూడా ఈజీగా ఇంత సింపుల్గా రెడీ అయిపోయింది.
ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ బిట్ అయితే ఉంది కదా, దాంతో మెయిన్ క్లాత్ అనేది కటింగ్ అయితే చేద్దాం. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతే, హ్యాండ్స్ తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. సో హ్యాండ్స్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి బ్యాక్ పార్ట్ క్లాత్ అనేది ఇలా చూసుకొని అడ్జస్ట్మెంట్ మనకు అయ్యేలాగా అతుకులు అయితే పడకుండా నీట్గా చూసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ అయితే ఉంది కదా, అది దీని మీద పరుచుకొని ముడతలన్నీ ఏం లేకుండా నీట్గా సర్దుకొని మెయిన్ క్లాత్ అనేది మనం కటింగ్ చేసేసుకోవడమే. ఇది ముందుగా కటింగ్ చేసి పెట్టుకున్న లైనింగ్ బిట్ అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని చూడండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి మెజర్మెంట్స్తో పని లేకుండా నేను ఆది బ్లౌజ్ తోటి ఈజీగా కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఈ విధంగా మీరు ఫాలో అయితే పర్ఫెక్ట్గా మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే రిప్లై ఇస్తాను. ఈసారి ఇంకా స్లోగా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలా మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి వీలవుతుంది ఫ్రెండ్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా వేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కటింగ్ అయితే అయిపోయింది. చాలా సింపుల్గా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ షేప్ పట్టి. షేప్ పట్టి కోసం మిగిలిన క్లాత్ అయితే మనం తీసేసుకుంటే షేప్ పట్టీకి ఇది వచ్చేసి మనకి షేప్ పట్టీకి సరిపోతుంది. సో టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా స్టిచ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్, ఇది వచ్చేసి షేప్ బెల్ట్. టోటల్గా బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా సింపుల్గా బిగినర్స్ కూడా కటింగ్ చేసుకొని వాళ్ళ బ్లౌజెస్ వాళ్ళు ఈజీగా స్టిచ్ చేసుకునేలాగా ఈ కటింగ్ అయితే ఉందండి. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎలా సపోర్టింగ్ నాకు మీ సపోర్టింగ్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అప్పుడే నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే చేయడానికి చాలా యూజ్ అవుతుంది. Thank you for watching. Thank you friends.